క్యారెట్ హల్వా ఎట్లా చేసుకోవాలో ఈరోజు మా కోడలు చూపిస్తుంది కదా బేటా. క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఒక 2 గ్లాసుల పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఒక 4-5 విజిల్ల వరకు ఉడకబెట్టుకోవాలి. పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని డ్రై ఫ్రూట్స్ పక్కకు తీసి పెట్టేసి కొంచెం కోవా వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఆవిరి పోయిన తర్వాత ఈ క్యారెట్ ముక్కలను స్మాషర్తో మంచిగా స్మాష్ చేయాలి. స్మాష్ చేసినాక మనము పక్కకి ఎంచి పెట్టుకున్న కోవా దాంట్లో వేసుకొని మంచిగా ఉడకనియాలి. ఇప్పుడు తగినంత చక్కెర, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ. దీని డీటెయిల్ వీడియో కావాలంటే కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి. మా పిల్లలందరూ ఎంత బిజీగా ఉన్నా సరే పండుగలు వచ్చినప్పుడు మాత్రం అందరం ఒకటే దగ్గర పండుగలను సెలబ్రేట్ చేసుకుంటాం. పండుగలు అందరం కలిసి చేసుకున్నప్పుడే చాలా సంతోషం అనిపిస్తుంది.